అందరికీ నమస్కారం. శివపార్వతులు రెండు పావురాల కథ అందరికీ తెలిసిందే కదా. కానీ పార్వతీదేవికి ఆ కథ చెప్పడానికి ఎవరిని ఎక్కడ వదిలేశాడనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నాను. ఒకసారి పార్వతీదేవికి జీవరహస్యం అమరత్వం గురించి తెలుసుకోవాలనే కోరిక కలిగింది. అప్పుడు శివుడిని అడిగింది. మంచు కొండల్లో ఎవరూ లేని ఏకాంత ప్రదేశంలో దానిని వివరించారు శివుడు. ఆ అమర కథను చెప్పిన స్థలమే అమర్నాథ్. జీవరహస్యాన్ని ఎవరూ లేని చోట చెప్పాలనుకున్న శివుడు
పహల్గాంలో నందిని వదిలేసి పార్వతితో కొండెక్కాడని చెబుతారు. మార్గమధ్యంలో చందన్వరి వద్ద నెలవంకనని, శేషనాగ సరస్సు వద్ద కంఠాభరణమైన పాముని, మహాగుణస్ పర్వతం వద్ద గణేశుణ్ణి, పంచతీర్థ వద్ద పంచభూతాల్ని వదిలిపెట్టాడు. త్రినేత్రంలో కాలాగ్నిని కూడా వదిలి ఏ జీవి కనిపించినా భస్మం చేయమని ఆదేశించి గుహలో ప్రవేశించాడు శివుడు. శివుడు ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు కదా, తను పరుచుకున్న జింక చర్మం కింద ఉన్న రంధ్రంలో రెండు పావురాలు ఉండిపోయి శివుడు చెప్పిన రహస్యాన్ని విన్నాయి. వాటికి శివుడు అమరత్వాన్ని ప్రసాదించాడని, అవి ఇప్పటికీ అమర్నాథ్ గుహలో కనిపిస్తాయని భక్తులు నమ్ముతారు. ఇదండి శివుడికి పార్వతికి చెప్పినప్పుడు రెండు పావురాలు ఉన్నాయి కదా, ఆ స్టోరీ ఇది. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ. బాయ్.